బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని పార్కు సెంటర్ వద్ద బీజేపీ కిసాన్ మోర్చా జిల్లా కార్యదర్శి వినయ్ నారాయణ ఆధ్వర్యంలో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం జరిగింది. కిసాన్ మోర్చా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సురేంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై సభ్యత్వ నమోదు ప్రక్రియను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలో బీజేపీ అతిపెద్ద పార్టీగా నిలిచిందన్నారు. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారతదేశ ప్రాముఖ్యతను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రపంచానికే చాటి చెప్పారన్నారు. నేడు ఇతర దేశాలు సైతం భారతదేశం వైపు చూస్తున్నాయని చెప్పారు. పద్దెనిమిది కోట్ల సభ్యత్వాలు ఉన్న పార్టీ బీజేపీ అన్నారు. రాబోయే కాలంలో సభ్యత్వాలు ఎక్కువగా పెంచేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. రాబోయే స్థానిక సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో బీజేపీ సత్తాను చాటాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు కాసా శ్రీనివాసులు, పలువురు జిల్లా స్థాయి నాయకులు, మండల స్థాయి నాయకులు పాల్గొన్నారు.
అన్నింటినీ పాత వాటిని అన్నింటినీ కూడా జాతీయ పార్టీ రద్దు చేసి ఈరోజు నూతనంగా భారతదేశంలో ప్రతి ఒక్కరూ మోడీతో సహా ఈరోజు కొత్తగా సభ్యత్వం నమోదు చేసుకోవడం మొదలైంది. మొన్న మూడు రోజుల క్రితమే దేశవ్యాప్తంగా సభ్యత్వ కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ ప్రారంభించింది. దాంట్లో భాగంగా ఈరోజు ఏడు మోర్చాలు పార్టీకి ఉన్నాయి, ఏడు కొమ్మలు. ఆ కొమ్మల్లో కిసాన్ మోర్చా కూడా ఒక పెద్ద పరిపక్షంలో ఒక కొమ్మ. ఆ కొమ్మ ఈరోజు కూడా పార్టీ ఏం చేసిందంటే ఈరోజు ఏడు మోర్చాలు కూడా ప్రజల్లోకి వెళ్ళి వివిధ వర్గాల వారిని పార్టీలోకి ఆహ్వానించి వారిని సభ్యత్వాన్ని చేర్చమని కార్యకర్తలకి పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ సంస్థాగతంగా ఆ దాంట్లో సభ్యత్వ నమోదులో భాగంగా ఈరోజు ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నెల్లూరు జిల్లాలోనే ప్రప్రథమంగా కిసాన్ మోర్చా ద్వారా ఈ సభ్యత్వ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈరోజు ప్రపంచం అంతా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని హర్షిస్తుంది. అదేవిధంగా ఈరోజు భారతదేశంలో ఇంకా మోడీ మీద నా నమ్మకాన్ని పెంచే విధంగా ఎక్కువ వేల కోట్లాది సభ్యత్వాలను చేసే విధంగా టార్గెట్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా భారత ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కువ టార్గెట్తో సభ్యత్వాలు చేయాలని ఈరోజు బీజేపీ కూడా ఆంధ్రాలో అనుకున్న గతంలో కంటే కూడా ఈరోజు ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు, మూడు పార్లమెంట్ సీట్లు గెలిచి ఈరోజు ఆంధ్రాలో కూడా బీజేపీ బలపడడం మొదలైంది. రాబోయే ఐదేళ్లలో కూడా మన బలాన్ని ఇంకా పెంచుకోవాలంటే రాబోయే స్థానిక సంస్థలు పంచాయతీ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ ఎన్నికలు కావచ్చు, జడ్పీటీసీ ఎన్నికలు కావచ్చు, అదేవిధంగా నీటి తీరువా ఎన్నికలు కానీ ప్రతి ఎన్నికల్లో బీజేపీ భాగస్వామి ఉండే విధంగా బలపడాలంటే ఈ ఈ బూతు వారి ప్రతి గ్రామంలో సభ్యత్వాల సంఖ్య పెంచి నమోదు చేయాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాము. అదేవిధంగా భారతీయ జనతా పార్టీకి సంస్థాగత బలాన్ని కార్యకర్తలందరూ కిసాన్ మోర్చా నాయకత్వంలో నెల్లూరు జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ సభ్యత్వం ఎక్కువ మెజారిటీగా చేసినటువంటి జిల్లా కూడా వస్తుందని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.